ఇవాళ రంగారెడ్డి జిల్లా కందుకూరులో సీఎం రేవంత్ పర్యటన. మీర్ ఖాన్పేటలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి భూమి పూజ. ఇవాళ తెలంగాణ కేబినెట్ భేటీ. సీఎం రేవంత్ అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్లో సమావేశం. తెలంగాణలో సాధారణ బదిలీలపై నిషేధం. నిన్నటితో బదిలీల గడువు ముగియడంతో బ్యాన్ అమలు చేస్తూ ఉత్తర్వులు. ఎమ్మెల్యే పోచారం నివాసంలో సీఎం రేవంత్ కీలక భేటీ. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలతో చర్చ. జీహెచ్ఎంసీలోకి ఓఆర్ఆర్లోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు. ఇవాళ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. తెలంగాణ అసెంబ్లీని కుదిపేసిన పార్టీ ఫిరాయింపుల అంశం. సీఎం రేవంత్, మాజీ మంత్రి సబిత మధ్య మాటల యుద్ధం. తెలంగాణ ఆడబిడ్డలను సీఎం అవమానించారు. రేవంత్కు సీఎం కుర్చీలో కూర్చునే అర్హత లేదన్న కేటీఆర్. మా కుటుంబాన్ని రాజకీయంగా సమాధి చేయాలని కాంగ్రెస్ చూసింది. భట్టి విక్రమార్కకు కార్తిక్ రెడ్డి కౌంటర్. ద్రవ్య వినిమయ బిల్లుకు శాసనసభ ఆమోదం. బీఆర్ఎస్ సభ్యులు నిరసనల మధ్య బడ్జెట్కు గ్రీన్ సిగ్నల్. నేను పార్టీ మారడం లేదు, బీఆర్ఎస్లో చేరుతున్నారన్న ప్రచారాన్ని ఖండించిన ఎమ్మెల్యే తెల్లం. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణం. పుష్పగుచ్చమిచ్చి శుభాకాంక్షలు చెప్పిన సీఎం రేవంత్. ఇవాళ శ్రీశైలంలో సీఎం చంద్రబాబు పర్యటన. శ్రీశైలం ప్రాజెక్టుకు జలహారతి ఇవ్వనున్న సీఎం. ఇవాళ వైసీపీ కార్పొరేటర్లతో జగన్ భేటీ. G V M C standing committee M L C ఎన్నికలపై చర్చ. ఏపీలో నాలుగు నెలల కాలానికి vote on account budget ordinance జారీ చేసిన గవర్నర్ అబ్దుల్ నజీర్. ఏపీ సెక్రటేరియట్లోని మంత్రుల పేషీల్లో సిబ్బంది నియామకంపై జీవో. ప్రతి పేషీలో ఎనిమిది మంది సిబ్బంది మించకుండా ఉండాలని ఉత్తర్వులు. ఆగస్టు రెండున జరగాల్సిన ఏపీ కేబినెట్ భేటీ వాయిదా. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నేపథ్యంలో పోస్ట్ పోన్.
మైనింగ్ శాఖ పనితీరుపై చంద్రబాబు సమీక్ష. ఇసుక క్వాటా క్వాజ్ తవ్వకాల్లో అక్రమాలపై ఆధారాలు స్వీకరించాలని ఆదేశం. కుప్పంలో వేగంగా మారుతున్న రాజకీయ సమీకరణాలు. చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిన కుప్పం కౌన్సిలర్లు. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో నిరుద్యోగుల ఆందోళన. జీవో నెంబర్ నలభై ఆరు రద్దు చేయాలంటూ రోడ్డెక్కి ధర్నా. మాదాపూర్లోని రాజ్ తరుణ్ ఇంటి దగ్గర లావణ్య ఆందోళన. న్యాయం చేయాలంటూ రాజ్ ఇంటి ఎదుట నిరసన. సాఫ్ట్వేర్ ఇంజనీర్పై అసిస్టెంట్ డైరెక్టర్ అత్యాచారం. సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తామంటూ మోసం. వైనాడ్ వరదల్లో పెరుగుతున్న మృతుల సంఖ్య. ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై మృతదేహాలు వెలికితీత. వైనాడ్ బాధితుల కోసం విరాళాలు కోరుతున్న సీఎం. ఇవాళ అఖిలపక్ష భేటీకి పిలుపునిచ్చిన విజయన్. ఉత్తరాదిలో మళ్లీ భారీ వర్షాలు. ఢిల్లీలో రెడ్ అలర్ట్ జారీ. పలు విమానాలు దారి మళ్లింపు. పతకానికి అడుగు దూరంలో భారత మహిళా బాక్సర్ లవ్లీనా. ఆగస్టు నాలుగున క్వార్టర్స్లో చైనా అథ్లెట్కి కియంతో డి.